ఇందు మూలంగా యావత్ ప్రజలందరికీ తెలియజేయవలసింది ఏమనగా, ప్రశ్న ఛానల్ బత్తాయి గారి పేరు అసలు పేరు మీకు ఎవరికైనా తెలుసా? నాకు తెలిసిపోయిందో. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గోరెల్స్ హాయ్. అయితే ప్రశ్న ఛానల్ ఉంది కదా, ఈ తెగ విరవీగుతాడు కదా మన సనాతన ధర్మం గురించి ఎవరు మాట్లాడినా, pawan kalyan గారి గురించి కానీ మన హిందువుల గురించి కానీ ప్రతి వీడియో కూడా ఎక్కువ మన హిందువుల మీదే చేస్తాడు. నేను ఆల్రెడీ వీడి మీద రెండో మూడు వీడియోలు చేశాను. నేను రాధా మనోహర్ గారిని తిడుతుంటే చేశాను. కానీ చేస్తున్నప్పుడు మధ్యలో ఒక్కోసారి అన్నాను నేను రెండు దగ్గరలో రెండు వీడియోలకు కూడా, ఇది ఎందుకో నాకు డౌట్ వస్తుంది, గొర్రె లేదంటే గొర్రె ఏమైనా డబ్బులు వస్తుందా, గొర్రెలు ఇలా చేస్తున్నాడు హిందువుల మీద అనేదాన్ని కదా. కన్ఫామ్ ఈడు గొర్రె. వీడి పేరు ఏం పేరో తెలుసా? జోసఫ్ బచ్చలకూరి. అర్థమైందా? ఈ ప్రశ్న ఛానల్ అందుకే పేరు ఊరు లేకుండా ఏ పేరు పెట్టుకోవాలో తెలియక ప్రశ్న అని, బత్తాయి అని, రావణ అని ఇలాంటి పేర్లతో నాస్తిక ముసుగులో ఉన్న గొర్రె జోసఫ్ బచ్చలకూరి. ఈ ప్రశ్న ఛానల్ వాడి పేరు జోసఫ్ బచ్చలకూరి. అందుకే మన హిందువుల మీద వీడియోలు చేసి పెట్టాడు. ఈడు దుర్మార్గం ఇది. ఇంకో విషయం ఏంటంటే ఈ జోసఫ్కి నాకు తెలిసి ఇది గొర్రె పేరు, గొర్రెలు మతం మారిపోయినప్పుడు పెట్టుకున్న పేరు. మన హిందువులు కూడా ఏదో పేరు ఉండే ఉంటది, ముందు అందులో చిందులోకి వెళ్ళాడే కదా. కాబట్టి వీడి పేరు జోసఫ్. ప్రశ్న కాదు, బత్తాయి కాదు, బొక్క కాదు, ఈడి పేరు జోసఫ్. నాకు నిన్నే తెలిసింది. ఎలాగ తెలిసింది అంటారా? ఇప్పుడు మన జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒక అతను, అతని పేరు రంజిత్ ఏదో అతని పేరు, అతను పెట్టాడు ఈ వీడియో. వీడి మీద మొత్తం డేటా లాగారు కదా. అయ్యగారి పేరు, అయ్యగారు గొర్రె అని, అయ్యగారి పేరు జోసఫ్ అని నేను తెలిసింది నాకు. అర్థమైందా? ఈడ అందుకే మన హిందూ మొన్నటి వరకు నేను రెండు వీడియోలు చేశాను వీడి మీద, రెండో మూడో చేశాను. ఎక్కడ కూడా ఆడియో వీడియో నేను సంబోధించలేదు. ఎందుకంటే ఏదో నాస్తికుడు ఏదో వాక్కుంటున్నాడులే రాజకీయాల మీద అని అనుకున్నాను. గొర్రె అయిన తర్వాత మనం వాల్యూ ఇవ్వం కదా. కానీ ఇగో ఏ జోసఫ్, నీకన్నా మిగతా పాస్టర్లు చాలా బెస్ట్. ఎందుకో తెలుసా? వాళ్ళు డైరెక్ట్ గొర్రెల్లాగే వస్తున్నారు, గొర్రెల్లాగే మాట్లాడి వెళ్ళిపోతున్నారు, విషమంతా కక్కి. ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ విషం బాటిల్ పట్టుకొని విషం, ఆ బాటిల్ మీద విషం అని మాకు తెలుస్తుంది. నువ్వు నాస్తిక ముసుగులో ఏంటి అమృతమైన ఏదో రకంగా వచ్చి నువ్వు లోపల నువ్వు ముసుగేసుకున్న గొర్రెవు నువ్వు. ఆ నాస్తిక ముసుగులో ఉన్న గొర్రెవు నువ్వు. నాకు డౌట్ వస్తూనే ఉంది వీడి మీద, ఎక్కడో పడుతుంది. ప్రతిదీ హిందువుల మీదే, హిందువుల మీదే, హిందువుల మీదే పడతాడు. రాధా మనోహర్ గారికి చెప్పు చూపించాడు. కానీ ఆ రోజు కూడా నేను ఆడియో నేను ఎక్కడ కూడా అనలేదు. ఎందుకంటే ఈడు నాస్తికుడు కదా, ఏదో చేసుకుంటున్నాడులే. కాకపోతే మనం కూడా మన గురువు గారిని తిడుతున్నారు కదా, ఒక రెండు చేశాను ఒక వీడియో. అయితే అసలు విషయం ఏంటంటే వీడి పేరు జోసఫ్. మీ అందరికీ తెలియడం అందరూ తెలుసుకోండి, వీడు గొర్రె. వీడు హిందువుల మీద ఇంక చేస్తే ఊరుకోకండి. ఎవరికైనా తెలియడం అంటే తెలుసుకోండి. ఇక ముందు వీడు హిందువుల మీద వీడియోస్ చేస్తే మాత్రం ఊరుకోకండి. ఈ గొర్రె అయిన తర్వాత ఎవడు వాల్యూ ఎవడు కాబట్టి వీడు నాస్తిక ముసుగులో ఈ విధమైన వేషాలు వేసాడనమాట.
నాకైతే రాత్రి అసలు రాత్రి చూసిన వీడియో చేద్దాం అనిపించింది నాకు. ఎక్కడ కూడా నేను ఎప్పుడు ఈడో ఆడో అనలేదు వీడిని. కానీ ఇప్పుడు గొర్రె కదా, ఈడు పాస్టర్ల కన్నా దరిద్రుడు అనమాట, నీచకం అనమాట. పాస్టర్లు డైరెక్ట్గా వచ్చి గొర్రెల్లాగా వస్తున్నారు, గొర్రెల్లాగా వాక్కుని పోతున్నారు. ఈడు ముసుగేసుకొని వచ్చిన గొర్రె అనమాట, ఒక దొంగలాగా అనమాట. మోసం, మాయ, నాస్తికులను మోసం చేస్తున్నాడు. ఆ నాస్తికులందరూ ఈడేదో గొర్రె అనుకో, ఈడేదో నాస్తికుడు అనుకుంటున్నారు. కానీ ఈడు గొర్రె నాకు తెలియదేమో మరి ఇంతవరకు, ఎంతమందికి తెలుసో తెలియదు నాకు తెలియదు. కానీ నాకు మాత్రం రాత్రి తెలిసింది వీడి పేరు జోసెఫ్ అని. ఈడు గొర్రె, మీకు అర్థమైందా? వీడు ఒక క్రైస్తవుడు అదనమాట. అందుకు మన రాధా మనోహర్ గారి మీద విపరీతమైన తిట్లు, మామూలు తిట్టడు. నీకేం పోయే కాలవరా, అతని మీద ఎందుకు అలా పడతావు నువ్వు? ఆ మతాల మధ్యలో కలహాలు అతను పెడతాడా? ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు అని తెలిసింది కదా, నువ్వు కదా కలహాలు పెడతావు. సద్గురు మీద అతను మహా శివరాత్రి రోజు అతని మీద వీడియో పెట్టాడు ఈ మహాపతివ్రత. నీకు నిజం, నువ్వు అందరినీ అంటావు కదా, నీతి లేదా, నీకు సిగ్గు లేదా? నీకు సిగ్గుందా? ఒక నాస్తికుడు ముసుగులో గొర్రె వేషం వేసుకొని గొర్రెల తరపున వచ్చి ఇక్కడ వీడియోస్ చేసి అందరిని తిడుతూ, ఆఖరికి pawan kalyan గారు అతను ఏమని పెట్టి చెప్పాడంటే, ఆ రంజిత్ అతను వీడు pawan kalyan గారి పర్సనల్ విషయం కూడా జోక్యం చేసుకున్నాడు. వాళ్ళ భార్యను కూడా తిట్టాడట, అది కూడా పెట్టాడు అతను. అలాంటి దరిద్రుడు వీడు. నువ్వు గొర్రెమని తెలిసిపోయింది, ఇంక నీకు ఎవ్వడు ఇంక విలువ ఎవడం, అర్థమైందా? నీకు ఇలాంటివి తగులుతాయనే నువ్వు నాస్తిక ముసుగులు ఇలాంటి వేషాలు వేసావు. నీకు అసలు కొంచెమైనా సంస్కారం ఉందా? నువ్వు మాట్లాడుతావా మతాల గురించి, నీతి గురించి, ఆ మోసాల గురించి, మాయల గురించి నువ్వు మాట్లాడుతావా? జోసెఫ్, నీకంత అది అర్హత ఉందా అసలు? నీకు సిగ్గు అనిపించలేదా? నేనేసుకున్నదే మాయ ముసుగు, ఈ మాయ ముసుగులో నేనెందుకు ఇవన్నీ చెప్పాలని నీకు కొంచెం కూడా అనిపించలేదు? అవునులే, మరి నువ్వు కూడా అంత గొర్రెవే కదా, క్రైస్తవుడివే కదా. క్రైస్తవుడు అంటే మోసగాడు, మోసగాడు అంటేనే క్రైస్తవుడు. రాత్రి నాకు తెలిసిన నుంచి కూడా నాకు అప్పటికప్పుడు వీడియో చేసి పెట్టాలనిపించింది వీడి మీద. కానీ 2-3 చేశాను కానీ ఎక్కడ నేను మాట్లాడలేదు వీడి గురించి, ఏదో చేసుకుంటున్నాడులే అనుకోను. కాబట్టి మా ఎవరైనా సరే వీడు అంటే నియామకానికి అనమాట, ఎవరైనా ఏమైనా అంటారేమో అని ఒక 4-5 ఎన్నో వీడియోలు క్రైస్తవుల మీద, ముస్లిమ్స్ మీద చేశాడు. కానీ మొత్తం మన హిందువుల మీద చేస్తాడు వీడు. sanathana dharma గురించి ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద చేస్తాడు. ముఖ్యంగా ఎక్కడ ఏం జరిగినా ఆయన ఏమంటున్నాడంటే, ఆ రంజిత్ గారు వీడియోలో ఎక్కడ ఏం జరిగినా pawan kalyan గారి మీద తోసేస్తాడు. pawan kalyan గారు సీఎం కాదు కదా, డిప్యూటీ సీఎం కదా, అతనికి సంబంధం? ఎక్కడ ఏం జరిగినా అతని మీద తోసేస్తున్నారు. వీడికి కసి sanathana dharma గురించి మాట్లాడిన వాళ్ళన్నా హిందువులన్నా వీడికి పగ. ఎందుకంటే వీడు ఒక క్రైస్తవుడు కాబట్టి, వీడు ఒక గొర్రె కాబట్టి, వీడి పేరు జోసెఫ్ కాబట్టి. ఇది ఎందుకనమాట ఇంత పగబట్టాడు. నీకు సిగ్గుందా కనీసం? నీకన్నా పాస్టర్లు బెటర్ కదా, డైరెక్ట్గా వస్తున్నారు, తిట్టుకొని వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి మేము వీలైతే కౌంటర్లు ఇస్తాను, అంతేగాని ఇలా ముసుగులో మాయ చేయలేదు వారు. నీతో పోల్చుకుంటే పాస్టర్లు చాలా బెటర్.
ధైర్యం ఉంది వాళ్ళకి, దమ్ము ఉంది వాళ్ళకి. గొర్రెలాగా వస్తున్నారు, ఏదో వాక్కుంటున్నారు, పోతున్నారు. మాకు మేము వెంటనే కౌంటర్లు ఇస్తాను, మూసుకుంటున్నారు. నువ్వు మోసగాడు కాదు, నువ్వా మతాల గురించి మోసాల గురించి వాళ్ళు అక్కడ కొనండి. అందుకే ఈడు కుంభమేళ గురించి నాటకాలు ఆడాడు, ఆ గంగ గురించి మాట్లాడాడు, ఆ పవిత్రం అపవిత్రం అనేసి ఆ వచ్చలు పోస్తున్నాడు. అందులో నీ మీద గొర్రె వచ్చిపోతుంది లేరా. నీకు ఇన్ని రోజులు మేము చేసినా సరే 2-3 వీడియోలు చేసినా నేను ఎక్కడ ఈడికెళ్ళగా ఎక్కడ దూషించలేదు. కానీ ఈడొక గొర్రె. ఈడు మన కుంభమేళా గురించి మాట్లాడినప్పుడు కూడా నేను ఎక్కువ మాట్లాడలేదు. కుంభమేళా గురించి, సద్గురు గురించి, రాధా మనోహర్ గురించి, pawan kalyan గారి గురించి, sanathana dharma అంటే ఈడికి నచ్చదు. ఈడు క్రైస్తవుడు, ఈడొక గొర్రె జోసఫ్. అందుకే మన హిందువుల మీద టార్గెట్ చేశాడు ఈడు. ఈడు హిందువులు sanathana dharma మీద ఎవరు మాట్లాడాడు వదడు. ఈడు అంత వీడియో చేస్తాడు మాయ గురించి, మోసం గురించి. నువ్వు మాట్లాడుతున్నావా జోసఫ్? నువ్వు వేసింది మాయ కదా? నాస్తిక ముసుగులో నువ్వు ఒక గొర్రె అని మాకు ఇప్పుడు తెలిసింది. నా సిగ్గు లజ్జ లేదా నీకు? డైరెక్ట్ గొర్రెలకు రావచ్చు కదా, పాస్టర్ లాగా మాట్లాడొచ్చు కదా, మా పాస్టర్ లాగా మాట్లాడి పాస్టర్ లాగా ఉండొచ్చు కదా, గొర్రెలాగా ఉండొచ్చు కదా. ఏం భయం వేసిందా? ధైర్యం లేదా? డైరెక్ట్ గొర్రెలకు రావడానికి ధైర్యం లేదా? డైరెక్ట్ పాస్టర్ లాగా మాట్లాడడానికి ధైర్యం లేదా? నీకన్నా నాలే చాలా బెస్ట్, వాళ్ళు చాలా బెస్ట్. గొర్రెలాగే ఉంటారు, పాస్టర్ లాగే మాట్లాడతారు, పాస్టర్లు కాబట్టి. వాళ్ళకన్నా వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు వేస్ట్, అసలు నువ్వు దేనికి పనికిరావు. నువ్వు ఒక మోసగాడివి. నువ్వు మతాల గురించి, మా గురువుల గురించి, మా దేవుల గురించి, కుంభమేళా గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు క్రైస్తవుడు కాబట్టి ఇన్ని చేసావు. లేకపోతే ఒక నాస్తికుడికి హిందువులతో ఏం పని, సనాతన ధర్మంతో ఏం పని, మతాలతో ఏం పని, కులాలతో ఏం పని? నాకు అప్పటికి డౌట్ వస్తూనే ఉంది, చాలా మంది డౌట్ ఉంది వీడి మీద. ఈడి పేరు జోసఫ్, వీడు క్రైస్తవుడు కాబట్టి మన హిందువులు టార్గెట్ చేశాడు వీడు. నాస్తిక ముసుగులో ఉన్న క్రైస్తవుడు గొర్రె, అందరూ తెలుసుకోండి. వీడి పేరు జోసఫ్, బత్తాయి కాదు, బొగడ కాదు, బొక్క కాదు. అర్థమైందా? ప్రశ్న బొక్కే కాదు, ప్రశ్న. నీ పేరు జోసఫ్ అని పెట్టుకో, ఏం ధైర్యం లేదా? జోసఫ్ అని పెట్టుకోవచ్చు కదా. లేకపోతే ఇంకా అంతకుముందు ఇది జోసఫ్, నాకు తెలిసి హిందూ కూడా ఏదో మన హిందూ పేరు ఏదో ఉండే ఉంటది ఈ మాయగాడికి. మోసాల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? మా హిందువుల దగ్గర అక్కడ కుంభమేళాల్లోన లేకపోతే సద్గురు వీళ్ళందరూ మోసాలు చేసి బిజినెస్ చేస్తారు. నువ్వు చేసింది ఏంటి? నువ్వు మాయ కదా అసలు. నువ్వు మనిషిలో వేషం వేసేసావు, మార్చేసావు, ఏకంగా వేషాన్ని మార్చేసావు నువ్వు. వేషం మార్చుకొని మా హిందువులు టార్గెట్ చేసి సనాతన ధర్మం మీద పడేడుస్తావా నువ్వు? మోసగాడా నువ్వు, మోసగాడు కదా. చే దరిద్రుడు నువ్వు. అసలు పాస్టర్తో పోల్చుకుంటే నువ్వు చాలా దరిద్రుడు, నీతో పోల్చుకుంటావు చాలా బెటర్ నిజంగా. కాబట్టి మీ అందరూ తెలుసుకోండి, ఈ ప్రశ్న ఛానల్ వాడి పేరు జోసఫ్. అర్థమైందా? జై శ్రీరామ్.